Welcome to my channel. ఈరోజు మన రెసిపీ అరిటాకులో చికెన్ ఫ్రై చేసుకుందామండి. దీని టేస్ట్ మటుకు మనకి అచ్చం బ్యాంబో చికెన్లా ఉంటుంది. 1 స్పూన్ ఆయిల్ తోటి ఫ్రై చేసుకుంటాం. చికెన్ ఎప్పుడు డీప్ ఫ్రై కాకుండా ఇలా అరిటాకులో చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. డైట్ చేసే వాళ్ళు కూడా హ్యాపీగా తినేయచ్చు. ముందుగా చికెన్ మ్యారినేట్ చేసుకోవాలి. 1 స్పూన్ కారం వేసుకుంటున్నాం. ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాల పొడి 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. మెత్తగా రుబ్బిన అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. రుచికి తగ్గట్టుగా కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. పెరుగు మట్టుకి చిన్న బౌల్ వేసుకుంటున్నానండి, 3 టేబుల్ స్పూన్ ఉంటుంది. మనం రెగ్యులర్గా వేసుకునే ఉప్పు కారం కన్నా కొంచెం తక్కువగా వేసుకోవాలి. ఎందుకంటే ఈ చికెన్ మనకి డీప్ ఫ్రై అవ్వదు కదా, ఓన్లీ స్టీమ్ మీద అయినట్టుగా ఉంటుంది. అందుకని తక్కువగా వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పెప్పర్ పొడి వేసుకుందాం. ఆయిల్ కూడా 1 స్పూన్ వేసుకుంటున్నామండి. చికెన్ మ్యారినేట్ చేసేటప్పుడు మాత్రమే ఆయిల్ వేసుకుంటున్నాం, ఇంకెక్కడ వేసుకునే అవసరం లేదు ఆయిల్. చికెన్ కలుపుకొని ఒక గంట నాననివ్వాలండి. ఈలోగా మనం అరిటాకు రెడీ చేసుకుందాం. స్టవ్ పైన ఇలా మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఆకంతా ఇలా వేడి చేసుకోవాలి. మన అసలు ప్రాసెస్ అంతా ఈ అరిటాకు దగ్గరే ఉంటుందండి. అరిటాకుని ఇలాగ స్టవ్ పైన వేడి చేసుకోవాలి. ఆకు వేడెక్కే కొద్ది కలర్ మారుతుంది చూసారా. ఇలా ఆకంతా వేడెక్కితేనే మనకి మెత్తబడుతుంది. చక్కగా కోన్ లాగా చుట్టుకోవచ్చు. ఆకుని ఇప్పుడు నేను కోన్ మోడల్లో చుట్టుకుంటున్నానండి. ఆకు చిన్నగా ఉంది కదా, అందుకని 2 కోన్స్ కింద చుట్టుకుంటాను. ఇలా టూత్పిక్లతోటి కోన్ మోడల్లో చుట్టుకుంటున్నాను. మన ఇష్టం వచ్చిన మోడల్లో చుట్టుకోవచ్చు. చికెన్ ఇలా బయటకు రాకుండా మొత్తం కవర్ చేసేయాలి. ఆకు చిన్నగా ఉంది కదా, అందుకని 2 కోన్ల కింద చుట్టుకుని సగం చికెన్ ఇందులో పెట్టుకుంటున్నాను. అరిటాకు చిన్నగా ఉంది కాబట్టి 2 కోన్ల కింద చుట్టుకుంటున్నానండి. సగం చికెన్ ఇందులో పెట్టుకుంటున్నాను, ఇంకో సగం వేరే కోన్లో పెట్టుకుంటున్నాను. ఇలాగ చికెన్ పెట్టేసుకుని టూత్పిక్ పెట్టేసుకోవడమే. ఇలాగ 2 కోన్లు చుట్టేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో పెట్టేసుకుందాం.
ఇప్పుడు బౌల్ మీద మూత పెట్టేసుకుందాం. అప్పుడే మనకి వాటర్ అంతా బయటకు వస్తుంది. చక్కగా చికెన్లోని వాటర్, అరిటాకులోని వాటర్ రెండు మిక్స్ అయ్యి మనకి మంచి టేస్ట్ వస్తుందండి చికెన్ మట్టుకి. స్టీమ్ మీద కూడా ఉడకపెట్టుకోవచ్చు, కానీ చికెన్ మనకి అంత టేస్ట్ ఉండదు. ఇలా ఫ్రై అయితేనే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా రెండు వైపులు తిప్పుకుంటూ కాల్చుకోవాలి మనం. ఆకంతా కలర్ మారే వరకు ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి, మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ. రెండు వైపులా తిప్పుకున్నాక మళ్ళీ బౌల్ మీద మూత పెట్టేసుకోవడమే. ఆకంతా కలర్ మారిపోయింది కదండి, మనకి చికెన్ ఇంకా రెడీ అయిపోయింది. ప్యాన్ మట్టుకి మనకి కొంచెం అడుగంటినట్టు ఉంటుంది, కానీ ఆకు మట్టుకి కాలదు. ఇప్పుడు సర్వ్ చేసేసుకుందాం. ఇంకా టూత్ పిక్కలు తీసేసుకుందామండి మనం అరిటాకు అంతా. ప్రాసెస్ కొంచెం ఎక్కువగానే ఉంటుంది, కానీ టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. చూద్దాం చికెన్ అంతా ఉడికిందో లేదో. చికెన్ మంచిగా కుక్ అయిపోయిందండి. ముందు టూత్ పిక్తో తీద్దాం. వేడిగా ఉంది కదా. చక్కగా మెత్తగా కుక్ అయిపోయిందండి. టేస్ట్ మటుకు చాలా బాగుంది. చక్కగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసే పని లేదు, చక్కగా స్టీమ్ మీద కుక్ అయ్యింది. టేస్ట్ మటుకి చాలా బాగుంది. 1 స్పూన్ అంటే 1 స్పూన్ ఆయిల్ వేసుకున్నాం చికెన్ మ్యాగ్నేట్ చేయడానికి. అది కూడా చూడండి ఎంత చక్కగా ఉందో చికెన్. ఈ సండే మరి మీరు కూడా ఎంజాయ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.